అమ్మ ముందు మా యాదవులకు మూల దేవత మూల దేవత మందలోన మేలుకున్న మగువ సౌడలమ్మ దేవి సౌడలమ్మ. అదిగో ఎర్రంగా పూసిన ఎంపల్లా కింద ఎంపల్లా కింద ఎత్తినాడు యాదవరాజు ఎల్లు వందనాలే బయలు వందనాలు. అమ్మ ముందు మా యాదవులకు మూలా దేవాత మూలా దేవాత మందలోన మేలుకున్న మగువ సౌడమ్మ దేవి సౌడలమ్మ. అదిగో ఎర్రంగా పూసిన
మంచి మల్లన్న దేవుడు రెండు వందనాలే పగిడి వందనాలు.
ఎల్లమ్మ పడిగే
పుట్టలో నా పుట్టినవమ్మ అమ్మ ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, భూలోకమేలినావు తల్లి ఎల్లమ్మ రేణుకెల్లమ్మ. గంగా గంగా నీకు శరణు చెప్పి గడి ఆగవమ్మా. మరి ఒకవేళ పూర్వకాలం అందు దేవతలు వంగ తెల్లారు పొద్దుమూక ఓదైనా పూర్వకాలం నాడు అమ్మవారు రేణుకాదేవి ఎల్లమ్మ పుట్టలోపల పుట్టింది. భూలోక సుందరి గంగలోపల దొరికింది గాంభీరాలు. జగదికి జగదాంబ జమదగ్ని ఇల్లాలు పరశురాముని కన్నట్టి పంచదేవత ఎల్లమ్మ ముక్కోటి దేవతలకు ముందాడు బిడ్డ గౌతుని కోడలు గమలాడు బిడ్డ రేణుక ఎల్లమ్మ. అలనాడు ఒకవేళ రాముడు బిడ్డ బాధ కేయలేక రేణుకాదేవి ఎల్లమ్మ పంచదేవత గంగదేవితోటి జీవనాడు తీసుకొని సముద్రం దాటి చాలా చక్రాపురిపట్నం చేరవచ్చిన దేవి అటువంటి కుమ్మరి వాళ్ళ ఇంటికి చేరవచ్చు. పొన్నకాయలు పొట్టు గురి చేత పట్టుకోని రేణుక ఎల్లమ్మ. వైశాఖ వనం లోపల కమల ఒకవేళ కమిటిన మారు శివరాన పుట్టిన వాళ్ళు ఒకవేళ సురంత ఒడుచుకొని వచ్చినారు మానవుల మరి కింద గిరా కొర ఎదురు చూసుకుంటా గమల వాళ్ళు ఉన్నారట. అమ్మవారు రేణుకాదేవి ఎల్లమ్మ గమల వాళ్ళ భక్తి కళ్ళ చూస్తానన్నది. మరి ఒకవేళ ముసలమ్మ అవతారం ఎత్తుకున్నది రేణుకాదేవి ఎల్లమ్మ గుంపుడు ఈగలు గంపడు దోమలు ఎంబడి పెట్టుకోని రేణుక ఎల్లమ్మ వైశాఖ వనము గమల వాళ్ళ దగ్గర వస్తున్నదా, గమల వాళ్ళ దగ్గర వస్తున్నదే.
వాళ్ళ దగ్గర వస్తున్నది.
అన్నలారా గమల వాళ్ళు రామ రామ, అన్నలారా గమల వాళ్ళారా ఈ దూపలధికమవుతున్నాయి, ఇక నాకు బొడ్డు గురు నిండా సురవయ్యరన్నా.
అందరిది కూడా రామ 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 రామ.
ప్రాధేయ పడతాదమ్మా రేణుకమ్మ.
రాజయ్య పడతారమ్మ రేణుకమ్మ.
అన్నలారా గమల వాళ్ళారా,
అమ్మా ఎవరమ్మా?
నేను ఒకవేళ కనుకనేమి నాకు అద్దాల పడవ లోపల దూపలధికమవుతున్నాయి అన్నా, నాకు ఒకవేళ బొడ్డుగురు నిండా సురవయ్యారన్నా.
అమ్మా ఓ బాటసారి, ఎడమ చేత రుక్కమనంగా డబ్బులు పెట్టినట్టు ఉంటే మేము కుడి చేత సూర వస్తాం అంటున్నారు అయినా.
అన్నలారా నా దగ్గర పెయ్యంత వలగొట్టిన పేరుకు ఒక రూపాయి లేదు, ఒళ్ళంత వలగొట్టిన నా దగ్గర ఒక రూపాయి లేదు, ఉత్తగ పోయిరన్న సుర. ఈ గడిగలకెళ్ళి ఆ గడిగల కొంచెంగా, ఆ గడిగలకెళ్ళి ఈ గడిగల కొంచెంగా కింద ఒలికిపోయినంత విలువ కాదు నాకు వచ్చే సుర, ఉట్టిగా పోయిరన్నా.
అమ్మా నువ్వు బాగానే ఉన్నావమ్మా, ఎక్కడ పడదానవు ఎడబడదానవు, గిరాకీ లేక మేమే చూస్తున్నా నీ గుత్తకోసం మా సురా అని ఒకవేళ దేవత అండ గుర్తుపట్టక మెడల మీద తీను కోల కర్ర పెట్టి వైశాఖవనము ఎల్ల దొబ్బ పట్టిరమ్మో రామ రామ ఎల్ల దొబ్బ పట్టిరమ్మ గమల వాళ్ళే ఎక్కడ పడ్డదానం ఏడబడ్డదానం అని చెప్పి మెడల మీద తీను కోల కర్ర పెట్టి వైశాఖవనం ఎల్ల దొబ్బ పట్టిరే.
ఎందుకన్నా ఏం కాదన్న పోయింది.
రామ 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 రామ.
అమ్మవారు రేణుకమ్మ ఎల్లమ్మ.
అమ్మవారు రేణుకమ్మ ఎల్లమ్మ.
ఒరే గమల వల్లార కళ్ళకారంతోటి మదాన మస్తుతోటి దేవతంట కానలేక నా మీద మెడల మీద తిలగొల్ల కర్రలు పెట్టి ఎలగొడుతున్నారా మీరు?
రామ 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 రామ.
అమ్మవారి ఎల్లమ్మ కళ్ళవారు చూసినమ్మో. పిడికడంత యాపాకి పట్టింది, పిడికడంత బండారు పట్టింది, మక్కలు పుట్టిన మైసల్ల బండారు చేత పట్టి ఎల్లమ్మ. ఒరే గమల వాళ్ళార కళ్ళంత కుళ్ళు కావాలి, అటువంటి కులకులు కలగాలి, లేని వృక్షాలు వంగొద్దు, వంగే వృక్షాలు లేవద్దురా. రాతి బాండవలు పోయి మట్టి బాండవలు కావాలి, గంపడీగలు గుంపడి దోమలు వేసింది, అటువంటి తేనెటీగలు తయారు చేసింది ఎల్లమ్మ.
వైశాఖ వనం మీద మాయ మచ్చుకొట్టి రేణుకాదేవి ఎల్లమ్మ ఒకవేళ పర్లంగు దూరం వెళ్ళిపోయి పొన్న మాది వృక్షం కింద కూర్చుంటా ఉన్నానమ్మా రామ రామ.
కూర్చుంటా ఉన్నారమ్మా రామ రామ,
కూర్చుంటా ఉన్నానమ్మా రామ రామ.
కూర్చుంటా ఉన్నారమ్మా రామ రామ.
ఎల్లమ్మ ఒకవేళ పొన్న మాది వృక్షం కింద కూర్చొని మరి ఒకవేళ మళ్ళా తెల్లారి శివాన శివభక్తులైనా కమల వాళ్ళు ఆది గౌడు అమర గౌడు వేదమా గౌడు పుంగమా గౌడు 5 ఏళ్ల ఊపిరి హస్తాన ధరించుకొని శివుని పూజలు చేసి వైశాఖ వనం లోపలికి వచ్చే వరకల్లా రడగబ్బు పెడగబ్బు వాసన వస్తున్నదట. ఆది గౌడు ఉన్నావురా?
ఓ ఉన్నా ఉన్నా అన్నా, ఓ ఉన్నా.
వేదమ్మ గౌడు ఉన్నావా? ఏమిరా మన వైశాఖ వనం అంతా రడగబ్బు పెడగబ్బు వాసన వస్తుంది,
నిన్న మన మల్లెపూల వాసన వచ్చేది అన్న, ఇలా చెడగప్పు పెడగ పెద్ద చచ్చిపోయినట్టు మన వనంలో.
ఏదో పెద్దది కనబడుతుంది. అది కూడా మన వైశాఖ వనానికి చేసినట్టున్నది ఏమరా?
ఏమో అమ్మ ఆగదుడే, రాజు పాండవ మట్టి పాండవ అయింది. నువ్వు కట్టినావు మట్టి పాండవ
నేను నిన్న పోయినట్టు రాలేరా?
అంతే, నువ్వు రాదు. మరి ఎవరు కట్టిరే?
మరి ఎవరికట్టే వచ్చి ఏం కదరా నా
ఏమన్నా వారి వాసన వస్తున్నేమో ఇట్లా వస్తుంది. రాతి పాండవ మట్టి పాండవ అయింది. ఎవడన్నా ఏమన్నా చేసినా అయింది మన వనానికి?
అవునే అరే నా ముఖ్యాల పంది వంగుతలేదురా,
అది వంగింది, ఇది లేచింది.
నా నాగుమంపిల్ల కూడా వంగుతలేదే,
నా సౌందర్యం కూడా వంగుతలేదురా, నా
నా సాకలచ్చి నువ్వా నొంగు నీ పాడు, నా సాకలచ్చి కూడా వంగుతలేదు.
నీ తాడు వంగుతలేదు, నాది వంగుతలేదు ఏమరా?
నా పుట్ట మీద పోతు నువ్వా నొంగు నీ పాడుగాను, ఇది కూడా వంగుతలేదేమ్రా
ఎవరు వంగుతలేదేమరా? ఏంద్రా ఇది మాయనా మచ్చా ఏంది ఇది?
అన్న? చూడు మరి దీపం ఉన్న దగ్గర ఎందుకు చూసుకోవాలంటారు కానీ మాకు పోయిదాం పోయిదాంపా.
అవును, ఒకవేళ కనుకనేమి మన వైశాఖ వనానికి ఎవరో బాగా చేసినట్టున్నది. ఎరకలు చెప్పి ఎరకలమ్మ దగ్గర కన్నా పోవాలి, కొలుపు చెప్పి కన్నా దగ్గర కన్నా వెళ్ళిపోవాలని కమల వాళ్ళు వెళ్ళిపోతూ ఉండంగా ఏరే ఎరకలమ్మ వస్తే ఏమి సోది చెప్పును, ఏ గణాది దగ్గరికి పోయినా ఏమి చెప్పును అనుకోని రేణుక ఎల్లమ్మ ధనం రాసిన ఎరక లెక్క రాసిన గుర్తుంటది అనుకోని ఎరకలమ్మ అవతారం ఎత్తినాదిగా. అమ్మవారు రేణుకమ్మ ఎల్లమ్మ. మరి ఒకవేళ కనుకనేమి ఎరకలేశం కట్టుకోండి రేణుకాదేవి ఎల్లమ్మ 6 నెలల 3 నెలల ముచ్చట కర్మగాశారం కరిగండం చెప్తాను వస్తున్నాగా గమల వాళ్ళు ఒకవేళ ఎరకలమ్మ ప్రాదాల మీద పడ్డరు. మా నిన్న మొన్న మా వైశాఖ వనం లోపల తాటు వృక్షాలు వంగమంట వంగేది లేమంట లేసేది ఇప్పుడు లేస్తలేమని అడిగినారు. చెడుదా చేతల్ల మా మాయ మచ్చ మాకు తెలియన్నప్పుడు అమ్మవారు ఎల్లమ్మ కళ్ళ చూసింది తండ్రి. అయ్యయ్యో గమల వాళ్ళార, ఒకవేళ మీ వైశాఖ వనానికి ఎవరు బాగా చేసింది లేదురా. నిన్న మట్ట మధ్యాహ్నం రేణుకాదేవి ఎల్లమ్మ పార్వతమ్మ.
బిడ్డ పంచదేవ తెల్లమ్మ గౌతుని కొడలు గాంభీరాలు శివునికి చిన్న బిడ్డ చిత్తార పద్మరేణుకాదేవి ఎల్లమ్మ కొడుకు బిడ్డ బాధ కేగలేక పున్నకేంత బొట్టు గురికి తీసుకొని నిన్న 1:30 సమయానికి మీ వైశాఖవనం మాడవల మంది అటువంటి మరి కింద చేర వచ్చింది. పొన్నకాయ అటువంటి పొన్నకాయ అటువంటి గురుగు నిండా సురవయమంటే సురవయ్యలేదు. మీరు పైసలు ఇస్తేనే సురవస్తామన్నారు గమల వాళ్ళారా. ఎల్లమ్మని ఒకవేళ కనుక నేను దేవతంట కానలేక ఒకవేళ కనుక నేను మెడల మీద తినగోల కర్రలు పెట్టి ఎల్లగొట్టిండ్రు. అమ్మవారే ఒకవేళ మీ వైశాఖ వనానికి శాపన పెట్టినది. అమ్మవారు శాపన తప్పబోదు గమల వాళ్ళారా. లేచ వృక్షాలు వంగ వంగ వృక్షాలు లేవురా. తాడి చెట్టు రోజు 3 సార్లు ఎక్కాలి, 3 సార్లు దిగాలి అన్నలారా గమల వాళ్ళారా. మరి ఒకవేళ కనుకనేమి మరి అటువంటి ముదముతోటి 3 బేడీలు పడమంత ఉన్నది మీకు. మరి తాళ్ళ తాళ్ళు ఒకవేళ పండుదల్ల కళ్ళనంగా మీ కన్న తల్లితో సమానం అన్నలారా. మొర్రి ముంతల కళ్ళుంటే మీ మొక్కల మట్టుకన్నవురా అన్నా. మరి కళ్ళు తాగిన దగ్గర మంచి జోలు వెళ్తాయి, చెడు జోలు వెళ్తాయి. ఎవరు జోలు తీసుకొని పోయి ఎవరు చెప్పోదాన్ని కన్న తండ్రుల కడుపు లోపల పెట్టుకోవాలి. కోడిని తినరాదు కమల వాళ్ళారా.
రేపు పొద్దుగాల టుమారో మార్నింగ్ ఎర్లీ మార్నింగ్.
అయ్య కోడి వస్తే 3 రోజులు సృష్టి పట్టాలి మీరు. మరి కళ్ళమ్మి కట్టాల కనకసిరి మెడలు, మడ్డమ్మి కట్టాల మాణిక్యాల కోటలు. మరి ఒకవేళ కనుకనే వనమైసమ్మ గుళ్ళ పగ పొంటి రేణుక ఎల్లమ్మ గుళ్ళు కట్టి 7 రోజుల పండుగలు ఎత్తు మీరు కొలవాలి గమల వాళ్ళు మీరు
ఓహో
కొలవాలి రామ రామ.
ఈ బంగారం రేటు.
అలనాడు రేణుకాదేవి ఎల్లమ్మ గమల వాళ్ళకి దేవనార్థం పెట్టి అలనాడు గౌతుని కొడలైన అలనాడు నుంచి రేణుకా ఎల్లమ్మ గమల వాళ్ళ కాడి బిడ్డ అయినాట. ఎల్లమ్మ పండుగలు చేసుకున్న కమల వాళ్ళు ఒకవేళ వాళ్ళ సంసారాలు పిల్లలు మంచిగా ఉంటున్నారు, ఒకవేళ వాళ్ళ సంసారాలు పైకి వస్తున్నాయి. ఈనాడు తాళ్ళగూడెం గ్రామ స్థలం లోపల
కోడూరి హరిప్రసాద్
కోడూరి హరిప్రసాద్, కోడూరు వారి సమస్త అన్నమందు హరిప్రసాద్ గారు, రామంజమ్మ గారు రేణుకాదేవి ఎల్లమ్మ పండుగలు ప్రపోజనాలు ఏపిచ్చేటి మమ్మల్ని కన్నెకూల పుట్టకాడి ఏరవచ్చి మరి కారణాల పుట్టెట్ల పెరిగొస్తున్నది.
రామంజలి రామంజమ్మ. ఇలా పేటకెళ్ళి బీర్ల పూజారం విలువడానికి.
వాళ్ళ సంసారం అట్లా పెరిగినా వాళ్ళ కొడుకులు బిడ్డలు కోటికి పడిగెత్తుకోళ్ళు 6 మళ్ళు కట్టాలి.
4 ఏళ్లలో వాళ్ళ కొడుకు డాక్టర్ కావాలి మనోజ్.
ఓ రెండే
4-5 2 నెలలనే వాళ్ళ డాక్టర్ కావాలి.
ఆల్రెడీ సగం అయిండు, ఇంకా సగం.
మరి ఒకవేళ అటువంటి కనుకనేమి మరి తొవ లోపల ఎల్లమ్మ తోడై ఉండాలి, బాట లోపల ఎల్లమ్మ బందోబస్తు అయ్యండి.
ధూమ్ ధామ్ కావాలి పండుగ చేయాలి ఈసారి.
వాళ్ళ కనుకున్న సంతానం అంతా చల్లగా పడుతుల్లాలి.
వచ్చినాక మళ్ళీ వచ్చినాక ఇంకా మళ్ళా
ఇవాళ ఆరుట్లకెళ్ళి ఒకవేళ అటువంటి ఒగ్గు వాళ్ళని పిలిపించి 25-30 వేల కట్నాలు కానుకలిచ్చి సాగదోళ్ళ కులం చల్లగా పడుతుల్లాలి.
ఈరోజు కాదు.
శివ శివ కళ్యాణమో శివ కళ్యాణమేనా ఆరుగోట్ల అయ్యల కళ్యాణమా, ఆరుగోట్ల అయ్యల కళ్యాణమే అంగలింగాలకు కళ్యాణమా, పుట్టలా భూపతి కళ్యాణమే భూలోకరమ్మకు కళ్యాణమా,
పుట్టల భూపతి కళ్యాణమేనా పూలకరమ్మది కళ్యాణమా,
ఇవాళ ఈ రోజు కళ్యాణమే కోడూరు వారిట్ల కళ్యాణమా,
ఇవాళ ఈరోజు కళ్యాణమే కోడూరు వారిట్ల కళ్యాణమా,
కోడూరు వారిట్ల కళ్యాణమే నా ఎల్లమ్మ మునిరాజు కళ్యాణమా.
కోడూరు వారిట్ల కళ్యాణమేనా ఎల్లమ్మ కళ్యాణమా.
ఓ ఆరుగోట్ల అయ్యల పెళ్ళిల నాడు దేవాన దేవతల ఎల్లమ్మ మునిరాజు బల్కంపేట ఎల్లమ్మ భువనగిరి ఎల్లమ్మ అదే.
పెళ్ళనాడు పెళ్ళినాడు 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 పెళ్ళినాడు.